హలో అండి, welcome back to my channel. So ఈరోజు అయితే హోటల్ style పూరీ కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను. సో నేనైతే ఈరోజు పూరీ చేయట్లేదు, చపాతీ చేస్తున్నాను. నైట్ టైం కదా అనేసి ఆయిల్ ఫుడ్ వద్దని చెప్పి చపాతీ చేస్తున్నాను. అందులో కూడా చాలా బాగుంటుంది. సో దానికోసం ఫస్ట్ పొటాటోస్ని బాయిల్ చేసి ఇలా తొక్క తీసి లైట్గా స్మాష్ చేసి పెట్టుకోండి. తర్వాత వేరే ప్యాన్లో ఆయిల్ వేసి కొంచెం పోపు గింజలన్నీ వేసి అవి ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్ యాడ్ చేసేయాలి. తర్వాత గార్లిక్ అండ్ పచ్చిమిర్చి కూడా యాడ్ చేశాను. అవి ఫాస్ట్గా వేగాలంటే కొద్దిగా సాల్ట్ వేస్తే తొందరగా ఫ్రై అవుతాయి ఆనియన్స్ అనేవి. తర్వాత పసుపు, టమాటోస్ వేసి ఒక 2 మినిట్స్ ఫ్రై చేసిన తర్వాత 2 గ్లాసెస్ వాటర్ యాడ్ చేశాను నేను. మీకు కర్రీ ఎంత కావాలని దాన్ని బట్టి యాడ్ చేసుకోవచ్చు. అవి అలా ఫ్రై అవుతూ ఉండగా స్మాష్ చేసి పెట్టిన పొటాటోస్ యాడ్ చేయాలి. అవి ఉడుకుతూ ఉంటే తర్వాత పక్కన ఒక బౌల్ తీసుకొని ఒక 2 స్పూన్లు శనగపిండి వేసి వాటర్ యాడ్ చేసి ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవాలి. అది ఉడుకుతున్న ఆనియన్ మిక్స్లోకి యాడ్ చేసి ఒక 2 మినిట్స్ అలా ఫ్రై చేస్తే చాలు. కన్సిస్టెన్సీ అనేది ఇలా అవుతుంది. ఇలా ఉండగా అప్పుడు కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేస్తే హోటల్ style poori curry ready అయిపోయింది. ఇది చపాతీలో కూడా చాలా బాగుంటుందండి. యాక్చువల్లీ అది పూరీ కర్రీ అయినా చపాతీలోకి చాలా బాగుంటుంది. సో నేను నైట్ టైం ఆయిల్ ఫుడ్ వద్దని చెప్పి చపాతీ చేస్తున్నాను. చపాతీలోకి కూడా చాలా బాగుంటుంది. సింపుల్గా ఫాస్ట్గా అయిపోవాలి అన్నప్పుడు, ఇంట్లో కూరగాయలు ఏవి లేవు అన్నప్పుడు ఇలా ఈ కర్రీ ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్లో చెప్పండి. Thanks for watching అండి. Please do like and subscribe. Thank you.